ఏం చెల్లి లేకపోతే చిన్న నిన్నేదో చేస్తాడంట.
ఓ పోటీడు బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వీడేం చేస్తాడు ఓదర పొట్టాను వీడు.
అమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పూర్వం వచ్చేవాళ్ళేమ్మా బోధకాలు రాకముందు.
బాధకాలంటే ఏంటమ్మా?
నీకన్నీ చెప్పాలి. మా అనిల్కి అడుగు చెబుతాడు, అనిల్ అయితే చెబుతాడు. ఏవిఆర్ నాయుడు గారు అలాగే కళాభిమానంతో ఒక రెండు వందల రూపాయలు చదివిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ గంగాణమ్మ తల్లి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం. అమ్మా వాడి దగ్గరే ఉంది ఊదర పొట్టాను వాడు.
అమ్మా,
అమ్మా మన ఇంటికి పూర్వం వచ్చేవాడమ్మా బోధకాలు రాకముందు.
వాళ్ళ నాన్నగారు కూడా వచ్చేవారు మా ఇంటికి. బాధకాలంటే ఏంటమ్మా?
నీకన్నీ చెప్పాలి. ఏమీ లేదమ్మా, అన్ని రసాలు అక్కడ దిగేసరికి చివరంత లావయింది. అప్పటి నుంచి ఆయన ఊపుకుంటూ వస్తుంటే బాబుగారు బోధకాలు ఇప్పుడు ఆపండి అన్న ఆయన గారు మానేసి ఆయన కొడుకు గారు ప్రవేశిస్తున్నారు.
వస్తుంటే
సరే కానీ అక్కాయిని పిలవే వెళ్ళి.
అమ్మా, అక్క,
అమ్మా పట్టదలసిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకు నెట్టుకొస్తానమ్మా.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండలాంటి వృత్తి అమ్మా, పాడికొండలాంటి వృత్తి. నా మాట వినవే బాగుపడిపోతావు.
నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అయితే ఒక పని చెయ్యమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లేన చెయ్యమ్మా, శరీరం నాకప్పు చెప్పమ్మా. అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా, నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
అమ్మా అమ్మా నేను నవమాసములు మోసి కనీ పెంచిన కన్న తల్లి నేనమ్మా, కన్న తల్లిని. వేదికని ఉపన్యాసాలు చెప్పి ఏ ఒక్కరైనా వచ్చి నీ మెడలో తాళి కడితే ఆనందంగా నీ పెళ్లి చేపిస్తానే. భగవంతుడు మనల్ని దేవదాసీలుగా పుట్టించాడమ్మా. నా మాట వినవే బ్రతికిపోతావు.
నువ్వెన్నైనా చెప్పమ్మా, నేను ఈ పాడు వృత్తి మాత్రం చెయ్యలేను. నీ మాట నేను వినను. నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశాను.
నా మాట వినవా?
నన్నంటే బలవంత పెట్టుకు.
నా మాట వినవా?
వినను, మారను.
నువ్వు మారవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి ఉంటేనేమి సస్తేనేమి.
అమ్మో, చచ్చిపోతుందా? వింటానమ్మా, వింటానే. మోటూరు దాకా తీసుకొచ్చి ఇక్కడ నీ మట్టుకు నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారమ్మా? నువ్వు చెప్పినట్టు వింటాను, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా.
చూసావా చిత్ర, అక్కయ్య నా మాట వింటానంటుంది.
అమ్మా చచ్చికే.
ఏమైంది? ఏమైందమ్మా?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
అది నేను చచ్చిపోయినందుకు దీనికి బాధ లేదండి, పెళ్లి కోసం వచ్చింది బాధ అంతా. నువ్వు బాధపడాల్సిన పనేమీ లేదే.
ఏమ్మా?
మహానుభావుడు మన ప్రెసిడెంట్ గారు పండు గారి దగ్గరుండి చేపిస్తాడు నీ పెళ్లి, సరేనా?
అమ్మా, అలాగనమ్మా, అలాగనా అమ్మా.
ఆగవే, ఓ పక్క అక్క చేయను చేయను నేడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు?
మళ్ళీ ఏమైంది?
ఆ పని ఏదో నాకు చెప్పే, నేను చక్క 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 నిమిషంలో చేసేస్తాను.
దీన్ని ఏదో I class ticket చేద్దాం అనుకుంటుంటే శాంతం నేల టికెట్ అయిపోతుంది మొండ. నువ్వు చేయటానికి ఇది ఏమన్నా చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లా?
మరి
నువ్వు చేయాల్సినప్పుడు నీకే చెబుతాను లేవే.
అలగనమ్మా అలగనమ్మా అలగనమ్మా.
ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
చెప్పావక్క, చెబితేనేమో నువ్వు బాధపడతావు, చెప్పకుంటే అమ్మ కొడుతుంది, ఇంత ముద్దైనా పెట్టదు నాకు.
నిజమేలేవే, ఆడపిల్లవు, అందున చిన్నపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. వెళ్ళు, లోపలికి వెళ్ళమ్మా.
అలాగనక్క, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
అలాగేనమ్మా. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, మమ్మెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతుము గోపాలాని, ఏమని పిలుతుము గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.